ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము మూడు వందల ముప్పై ఒకటవ భాగం. నిన్న బలి నిర్వికల్ప సమాధి నుండి లేవడము, ఆ యొక్క జీవన్ముక్తి యొక్క ముక్త స్థితిలో ఎలాగా వర్తిస్తున్నాడో ఆ విషయాల గురించి చూసామన్నమాట. ఇక అలా బలి ఆ సమాధి నుండి లేవగానే ఆ నగరమంతా కూడా శోభాయమానంగా ఉత్సవాలు చేశారన్నమాట. వెలిగిపోయింది. సరే, ఈయన లేచాడు. లేచినాక వెంటనే అలాగ మామూలుగా పడిపోయాడా వ్యవహారాల్లో అంటే పడిపోలేదు. ఎందుకంటే జీవన్ముక్తుడు ఆయన. జీవన్ముక్తుడు కాబట్టి మళ్ళీ ఆయన ఒక చింతనలోకి వెళ్ళాడనమాట. కొంత రకమైన ఒక రకమైనటువంటి చింతనే మనకు కావాల్సింది. బలి చింతిస్తున్నాడా అని కాదు ఇక్కడ, మనం ఎలా చింతించాలో చింతించడానికి వాళ్ళు ఒక రూట్ మ్యాప్ వేస్తూ ఉన్నారు మహర్షుల వారు మన చింతన కొరకు. అందుకనే పదే పదే ఆయన చింతనలోకి పంపిస్తూ ఆయన ఎలా చింతించాడో మీరు కూడా అలా చింతించండి అని చెప్పడం మహర్షి ఉద్దేశం. సరే, కాబట్టి ఇప్పుడు ఆయన చింతన చూద్దాం. ఏమంటున్నాడు? అబ్బా, ఎంత గొప్పది, నేను పరమార్థ స్థితిలో ఇప్పటి వరకు ఉన్నానే, ఎంత చల్లనిది ఇది, అసలు నేను అంతులేని విశ్రాంతిని పొందాను కదా, పరమశాంతిని అనుభవిస్తున్నాను నేను. నాకు అసలు అక్కడి నుంచి ఇక్కడ లేచి రావాలని అనిపించడం. మనం కూడా చూడండి, ఎప్పుడైనా ధ్యానంలో కనుక కూర్చుని కొంచెం ధ్యానంలో కన్నా మగ్నమైపోతే, బాగా అందులో బాగా లీనమైపోయినప్పుడు బయటికి ఎంతో ఇంకా రావాలనేటువంటి ఇచ్ఛ కలగదు నిజంగా ధ్యానంలో కనుక మునిగిపోయినట్లయితే. అలాగా చెప్తున్నాడు ఈయన, నేను పరమశాంతిని అనుభవిస్తున్నాను, ఇలాగే ఉండిపోవాలనిపిస్తోంది. ఏముంది ప్రాపంచిక సుఖాలన్నీ, ఎన్నిసార్లు అనుభవించాను వీటిని, ఎన్ని ఎన్ని సుఖాలు అనుభవించినా వీటిలో ఏమాత్రము ఆనందం లేదే. ఈ సమాధి స్థితిలో కలిగే ఆనందం ఎంత గొప్పగా ఉంది, తైలధార వంటి ఆనందాన్ని నేను ఇక్కడ పొందగలుగుతున్నానే అనుకునే మళ్ళీ వద్దు నాకు ఇది, నేను రాలేను బాబోయ్ ఇక్కడికి, నేను మళ్ళీ వెళ్ళిపోతున్నానని ఆయన మళ్ళీ నిర్వికల్ప సమాధిలోకి వెళ్ళడానికి ఉద్యుక్తుడు అవుతూ ఉన్నాడనమాట. మళ్ళీ వెళ్ళిపోవడానికి రెడీ అవుతున్నాడు. వెంటనే ఈ మబ్బులు ఎలాగా చంద్రుడిని చుట్టినట్లు ఈ రాక్షసులు ఎక్కడున్నారో చుట్టూ చేరారు. అబ్బా కళ్ళు తెరిచారు మా గురు, మా రాజుగారు కళ్ళు తెరిచారు, కళ్ళు తెరిచారు. మళ్ళీ కళ్ళు మూయే పోయే కొద్దీ అందరూ వచ్చేసి ప్రణామాలు, నమస్కారాలు, మోకరిల్లడం, అందరూ వచ్చి వచ్చేసారనమాట. వచ్చి అందరు చుట్టూ మీద నమస్కారం. సరే ఇకన ఆ ప్రణామాలు, ఆ నమస్కారాలు అవన్నీ చూశాక బలి మళ్ళీ ఆహా తల విదిల్చుకొని, సరే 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 ఏమైంది, నాలో వికల్పాలు ఏమైనా ఇప్పుడు క్షీణించిపోయాయి, నాకు బాగా తెలిసింది చైతన్యమే నా స్వరూపమని నాకు తెలుసుకున్నాను నేను. ఇంక నేను ఏం గ్రహించాలి? గ్రహించాల్సింది ఏదీ లేదు. నా మనస్సు ఇప్పటి వరకు ఎంతో కాలం విషయాలలో ప్రవర్తించడం వల్ల వాటితో నేను మమైకమైపోయాను. కానీ ఇప్పుడు ఆ స్థితి లేదు కదా, నా స్వస్వరూపాన్ని నేను తెలుసుకున్నాను కదా. అసలు నేను ఎందుకు ఏం కోరుతున్నా? నాకు మోక్షం కావాలా? అసలు మోక్షం కావాలని అసలు ఎందుకు కోరుకోవాలి నేను? ఎందుకు కోరుకోవాలి అసలు నేను మోక్షం కావాలని? ఎందుకంటే నన్ను ఏదైనా బంధించుంటే కదా నేను మోక్షం కోరుకో. నన్ను ఎవరైనా కట్టేసి ఉంటే ఆ కట్ల నుంచి విడిపించుకోవాలని నాకు అనిపిస్తుంది. నన్ను ఎవరూ కట్టించు కట్టివేయనప్పుడు నేను తప్ బంధంలోంచి తప్పించుకోవడం అనే దాంట్లో అర్థమేముంది? మోక్షాన్ని కోరుకోవడంలో అర్థమేముంది? అసలు బంధమే లేదు. బంధమే లేనప్పుడు మోక్షాన్ని కోరుకోవడంలో అర్థమే లేదు. ఇలా అలా బంధమే లేనప్పుడు మోక్షాన్ని కోరుకోవడం కంటే మూర్ఖత్వం మరొకటి లేదు కదా. నాకేం కావాలి? అజ్ఞానం తొలగాలి. కాబట్టి నా అజ్ఞానం తొలగిపోయింది. నాకు ఇక ధ్యానంతో ఇంకేం పని లేదు. నేను మళ్ళీ నా స్వస్వరూపంలో నేను ఉండిపోయి ఉన్నాను. అలా ఉంటూ నేను నాకు ఏది ప్రాప్తిస్తుందో అది రాని, నాకేమన్నా వృద్ధి లేదు, క్షయము లేదే. నేనే భోగాలని కోరను, భోగత్యాగాన్ని కోరను. భోగాలు రావాలి అనుకోను, భోగాలు వద్దు అనుకోను. నాకు హేయము లేదు, ఉపాధేయము లేదు. దుఃఖరహిత స్థితిలో బ్యాలెన్స్డ్గా నేను ఎలాగా సమస్థితిలో ఉండిపోతాను, దుఃఖమే లేకుండా. ఇప్పుడు నాకు ఇప్పుడు దుఃఖమే లేదు, పూర్తిగా శమించింది నా మనసు. నాకు ఇంకా ఏవేవో గొప్ప గొప్ప లోకాలు అందుకోవాలని లేదు. ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాపంచికమైన వీటి పట్ల నాకు యావా లేదు.
ఈ జగత్ స్థితి పట్ల కానీ పరతత్వం పట్ల కానీ నాకు ఏ కోరిక లేదే. అసలు నేను జీవించిన జీవించానో జీవించిన వాణ్ణి కాదు, మరణించిన వాణ్ణి కాదు, నేను ఉన్నవాణ్ణి కాదు, లేని వాణ్ణి కాదు. ఈ దేహేంద్రియాలు అసలు నేను కానే కాదు. నేను నా దేహేంద్రియం కాదు, ఇతర దేహాలు కూడా నేను కాదు. నేను చిదాత్మను, చిదాకాశాన్ని, చిదాత్మను. నేను నా స్వస్వరూపంలో ఉన్నాను. నాలో నేను చాలా శాంతంగా ఉన్నాను. నేనదే నేననేది ఏదీ లేదు, నాదంటూ ఏదీ లేదు. అసలు నా కర్తవ్యం అనేదే లేదు. నాకు అసలు ఒక కర్తవ్యం అనేదే లేనప్పుడు ఇప్పుడు ఈ ఐహికమైనటువంటి కర్తవ్యాలన్నీ అంటే ఈ రాజ్యపాలన ఇవన్నీ కూడాను కర్తవ్య దృష్టి పెట్టుకోకుండా నేను ఎందుకు చేయకూడదు అంటున్నాడు. చూడు, ఇది జీవనం. నాకు కర్తవ్య దృష్టి లేకుండా నేను ఈ రాజ్యపాలన చేస్తే తప్పేంటి? పాపం ఇంతమంది రాక్షసులు ఈ విధంగా వీళ్ళు వేడుకుంటున్నారే, మరి నా కర్తవ్యాన్ని నేను విస్మరించకుండా దాని కర్తవ్యాన్ని కర్తను నేను అనేటువంటి ఆ భావన లేకుండా, కర్తృత్వ భావన లేకుండా ఈ రాజ్యపాలన చేస్తే ఏమిటి? అది మన జీవితాల్లో కూడా నేను కర్తను అనుకోకుండా నువ్వు చేసేటువంటి నీ యొక్క బాధ్యతలు నీవు నిర్వహించు అని చెప్పడం ఇక్కడ బలి ద్వారా పలికించడం అన్నమాట. ఇట్లా నిర్ణయించుకున్నాడు. ఆ బలి రాక్షసుల వైపు అందరి వైపు చూసి వాళ్ళందరి వందనాల్ని స్వీకరించాడనమాట. ఆపై బలి ధ్యేయ త్యాగంతో కూడిన చిత్తం. ధ్యేయ త్యాగము, జ్ఞేయ త్యాగం చూసాం ఏంటో మనం. ధ్యేయ ధ్యేయ త్యాగం వచ్చి జీవన్ముక్తిని స్థితి అని కూడా తెలుసు కదా. ఆ ధ్యేయ త్యాగంతో కూడిన చిత్తంతో సకల రాజ్య కార్యాలను కూడాను అలాగే ఆ చేస్తూ వచ్చాడట. దేవతలని, బ్రాహ్మణులని, గురువుల్ని పూజించాడట. మంత్రుల్ని, బంధువుల్ని, సామంతుల్ని సన్మానించాడట. సేవకులు, యాచకులు, ద వాళ్ళ అందరినీ కూడాను ధనధాన్యాలతోనూ దాన ధర్మాలతోనూ సంతోషపరిచాడట. ఇక రాజ్యం అంతా కూడా సుభిక్షమై సర్వతోముఖమై వర్ధిల్లిందంట. సరే, ఒకసారి బలికి యజ్ఞం చేయాలని సంకల్పం కలిగింది. శుక్రాచార్యులతో ఆధ్వర్యంలో పెద్ద యజ్ఞాన్ని చేశాడు. ఆ తర్వాత ఈయన భోగాలను ఆశించేవాడు కాదు అని నిర్ణయించి నిర్ణయ లోకానికి చూపడానికి మాధవుడు ఏం చేశాడు, ఆయన వామనుడుగా వచ్చాడు. వామనుడుగా వచ్చి ఆ విష్ణుమూర్తిని ఆ మూడు అడుగుల కోరడము, ఆ బలిని పాతాళానికి పంపడము, ఇదంతా కూడాను మనకు తెలిసిన కథే అనమాట, బలిచక్రవర్తి కథ.
రామా, ఆ బలి పాతాళంలో ఇంకా జీవన్ముక్త స్థితిలో ఉన్నాడయ్యా అని చెప్తున్నారు. అందుకనే ప్రతిసారి నరక చతుర్దశి రోజు ఆ బలి చక్రవర్తి వచ్చి అందరు దర్శిస్తాడని మనం దీపావళి ముందు అంటుంటాం కదా. ఆ ఇవన్నీ కూడా నీ పురాణ కథలన్నీ కూడా ఇంటర్లింక్ అనమాట దీనికి. కాబట్టి బలి అట పాతాళలోకంలో ఇంకా జీవించి జీవన్ముక్త స్థితిలో ఉన్నాడు రామా అంటూ వశిష్ఠ మహర్షి ఈ ఎపిసోడ్ ముగిస్తున్నారు. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణం. ఓం శాంతి శాంతి శాంతి.